ప్రధానమంత్రి పదవిని సంవత్సరానికి ఒకరికి చొప్పున పంచాలని ఇండియా కూటమి నిర్ణయించిందని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. ఆ కూటమికి నాయకుడు ఎవరన్న విషయంపై పెద్ద యుద్ధం జరుగుతోందన్నారు. కర్ణాటకలోని బాగల్కోటే, మహారాష్ట్రలోని షోలాపూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మోదీ గత 10 ఏళ్లలో ఎన్డీఏ ప్రభుత్వం నిజమైన సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిందని వివరించారు. వెనుకబడ్డ తరగతుల హక్కులను లాక్కోకుండానే జనరల్ కేటగిరీలోని ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాలకు 10% రిజర్వేషన్లు అమలు చేశామన్నారు. ఆ విధానం వల్ల దేశంలో వివిధ వర్గాల ప్రజల మధ్య ఏ విభజన ఏర్పడలేదని పేర్కొన్నారు. కానీ కాంగ్రెస్ మాత్రం ఓటు బ్యాంకు కోసం దేశంలో మత ప్రాతిపాదికన రిజర్వేషన్లు కల్పించాలని యోచిస్తోందని ధ్వజమెత్తారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు భాజపా వెంట ఉన్నందున కాంగ్రెస్ మైనారిటీలను ప్రసన్నం చేసుకునే దిశగా ప్రయత్నాలు చేస్తోందన్నారు. దళితులు, గిరిజనులకు రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను కాపాడేందుకు తాను ఎంతకైనా తెగిస్తానని మోదీ ఉద్ఘాటించారు. విపక్ష నేతలు సామాజిక అసమ్మతిని సృష్టించేందుకు ఫేక్ వీడియోలను తయారు చేస్తున్నారని, అలాంటి వీడియోలను షేర్ చేయవద్దని ప్రజలను హెచ్చరించారు. నకిలీ వీడియోల నుంచి సమాజ రక్షణ అందరి బాధ్యతన్న మోదీ ఇలాంటి వీడియోలు చేసేవారిపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరారు.